ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా Shruthi Layalu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో మనం కార్తీక పురాణం, స్కంద పురాణం నుంచి 18వ రోజు పారాయణం గురించి తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా 18వ అధ్యాయం మొదలు పెడదామా? Angeerasudu చెప్పింది విన్న అద్భుత పురుషుడు కర్మయోగాన్ని గురించి ప్రశ్నించడంతో Angeerasudu ఇలా చెప్తున్నాడు. చక్కటి విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను. సుఖదుఖాది ద్వంద్వాలన్నీ దేహానికే గాని దానికి అతీతమైన ఆత్మకు లేవు. ఎవడైతే ఆత్మానాత్మ సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలను చేసి దాని ద్వారా చిత్తశుద్ధిని పొందినవాడై ఆత్మజ్ఞాని కావాలి. దేహదారి అయినవాడు తన వర్ణాశ్రమ విద్యుక్తాలైన స్నాన శౌచాదిక కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి. శ్లోకం: స్నానేన రహితం కర్మ హస్తిభుక్త కపితవత్థ ప్రాతస్నానం ద్విజాతీనం శాస్త్రం చ శృతిచోదితం. స్నానం చేయకుండా చేసే ఎటువంటి కర్మలైనా సరే ఏనుగు తినిన వెలుగపండులా నిష్ఫలమే అవుతుంది. అందున బ్రాహ్మణులకు ప్రాతస్నానం వేదోక్తమై ఉంది. శ్లోకం: ప్రాతస్నానే హ్యశక్తశ్చేత్ పుణ్యమాసత్రయోత్తమం తులా సంస్థే దినకరే కార్తిక్యాంతు మహామతే మకరస్తే రవౌ మాఘే వైశాఖే మేషనే రవౌ. ప్రతిరోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు తులా, కార్తీక, మకర, మాఘ, మేష, వైశాఖలోనైనా చేయాలి. జీవితంలో ఈ 3 మాసాలైన ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్నే పొందుతాడు. చాతుర్మాస్యాది పుణ్యకాలాల్లో గాని చంద్ర సూర్యగ్రహణ పర్వాలలో గాని స్నానం చాలా ప్రధానం. గ్రహణాలలో గ్రహణకాల స్నానమే ముఖ్యం. సర్వకాలాల బ్రాహ్మణులకు పుణ్యకాలాలలో సర్వ ప్రజలకు స్నాన, సంధ్య, జప, హోమ, సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానాన్ని వదిలినవాడు రౌరవ నరకగతుడై పునఃకర్మ భ్రష్టుడిగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటా సర్వోత్తమమైనది Karthika Masam. వేదాన్ని మించిన శాస్త్రం, గంగను మించిన తీర్థం, భార్యతో సమానమైన సుఖం, ధర్మతుల్యమైన స్నేహం, కంటికంటే వెలుగు లేనట్లుగానే Karthika మాసంతో సమానమైన పుణ్యకాలం గాని కార్తీక దామోదరుడి కన్నా దైవం గాని లేడని గుర్తించు. కర్మమర్మాన్ని తెలుసుకొని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠం చేర్తాడు. నాయన, విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశామ్యాంతంలో పాలసముద్రాన్ని చేరి నిద్రామిషతో శయనిస్తాడు.
పునః హరిబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ 4 మాసాలనే చాతుర్మాస్య వ్రతం అంటారు. విష్ణువుకు నిద్ర సుఖప్రదమైన ఈ 4 నెలలు కూడా ఎవరైతే హరిధ్యానం పూజలు చేస్తుంటారో వాళ్ళ పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయమై ఒక పురాణ రహస్యాన్ని చెప్తాను విను. ఒకానొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడు అక్కడకు వెళ్ళి వారికి మ్రొక్కి, హే శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడుగంటాయి, జ్ఞానులు సైతం గ్రామ్య సుఖాలకు లోనైపోతున్నారు, ప్రజలంతా వికర్మలై ఉన్నారు, వారెలా విముక్తులవుతారో తెలియక నేను దుఃఖితుని అవుతున్నాను అని విన్నవించాడు. నారదుడి మాటలను విశ్వసించిన నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి తీర్థక్షేత్రాలలోనూ బ్రాహ్మణ పరిషత్ పట్టణాలలోనూ పర్యటించసాగాడు. కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలు చేశారు, కొందరు హేళన చేశారు, ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తూ వీళ్ళను తిరస్కరించారు, కొందరు అభక్ష్యాలను భుజిస్తున్నారు. ఇలా ఒకటేమిటి, అతి తక్కువ పుణ్యకార్యచరణులని అత్యధిక పాపచరణాలని చూసిన శ్రీహరి ప్రజల ఉద్ధరణ చింతన మనస్కుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడు అనే ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయనను ఆరాధించాడు, అనేక విధాలుగా స్తోత్రించాడు. ఇంతటితో 18వ అధ్యాయం సమాప్తః. 18వ రోజు బహుళ తదియ పారాయణం సమాప్తః. ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Thank you so much for watching. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.